అయ్యో రాయచోటి అన్యాయమైపోతివా, అన్నమయ్య జిల్లా కేంద్రమై ఇప్పుడు అనాథవైపోతివా. కలెక్టర్ ఆఫీసు కదిలిపోతుంటే, ఎస్పీ బంగళా ఖాళీ అవుతుంటే, రాయచోటి బిడ్డల గుండె బద్దలైపోదా, మాసల సౌధం కుప్పకూలిపోదా.
మరి ఈరోజు ప్రజలందరూ కోరుకుంటున్నారు ఈ జిల్లా కేంద్రం కొనసాగించాలని.
న్యాయమైపోతివా, అన్నమయ్య జిల్లా కేంద్రమై ఇప్పుడు అనాథమైపోతివా. వాళ్ళ కల ఇది, ఎన్నేళ్ల పోరాటం, జిల్లా కేంద్రమని జబ్బలు చరిచాం, సంబరపడ్డాం.
కేవలం ఒక కక్ష పూరితంగానే ఈరోజు ఈ రాయచోట్లో ఉన్న హెడ్ క్వార్టర్స్ తీసేయడం, అన్నమయ్య జిల్లానే ముక్కలు ముక్కలు చేయడం, అది ఏం సాటిస్ఫాక్షన్ వస్తుందో వాళ్ళకు అర్థం కావడం లేదు.
అధికారుల కార్లతో, అభివృద్ధి హోరుతో మా ఊరు మహానగరమవుతుందని మురిసిపోయాం. కానీ నడి ఇంట్లో దీపం తీసి నడి రోడ్డున పడేస్తారా? మా ఆత్మ గౌరవాన్ని లారీలు ఎక్కించి తరలిస్తారా? ఇదేనా న్యాయం? మాకెందుకీ అన్యాయం? అయ్యో రాయచోటి అన్యాయమైపోతివా, అన్నమయ్య జిల్లా కేంద్రమై ఇప్పుడు అనాథమైపోతివా.
ఇప్పుడు మన జిల్లా వచ్చింది. శ్రీకాంత్ రెడ్డి గారు మంత్రి పదవిని త్యాగం చేసి రాయచోటిని నలభై నాలుగు నెలలుగా జిల్లా ఉండింది.
దక్షిణ కాశీ సాక్షిగా వెలిసిన మా సీమ ఇప్పుడు బోసిపోయి చూస్తుంది మా రాయచోటి అమ్మ. ఫైళ్ళు తరలిపోవచ్చు, ఆఫీసులు మారిపోవచ్చు, కానీ మట్టిలో పుట్టిన మాసలను ఎక్కడికి తరిమేస్తారు?
రాయచోటి వాళ్ళ మనోభావాలు కాదా? ఇక్కడి ప్రజలు ప్రజలు కాదా?
ఇవాళ శ్రీకాంత్ రెడ్డి గారి యొక్క ముందు ఆలోచనతో ఈ ప్రాంతాన్ని ఆ రోజు జిల్లా జిల్లాగా చేయడం జరిగింది.
మా జిల్లాను వెంటనే ప్రకటించి మా హక్కులను కాపాడాలని చెప్పి మేము పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం.
రోజులే మాకు మిగిలేనా? అయ్యో రాయచోటి అన్యాయమైపోతివా, అన్నమయ్య జిల్లా కేంద్రమై ఇప్పుడు అనాథవైపోతివా. అన్నమయ్య.
నడయాడిన నేల ఇది, వీరభద్రుడు కొలువైన క్షేత్రం ఇది. అభివృద్ధికి అర్హత లేని ఊరు కాదిది. తరలిపోతున్న ప్రతి ఆఫీసు మా గుండెకో గాయం. తిరిగి రండి మారాయ చోటిని విడిచి వెళ్ళకండి. మా పిల్లల భవిష్యత్తును ప్రశ్నార్థకం చేయకండి.
నీకు రాజకీయంగా కానీ రాయచోటి ప్రజలపైన ఏ మాత్రం చిత్తశుద్ధున్నా నువ్వు మంత్రి పదవికి కాదు ఎమ్మెల్యేకి రాజీనామా చేయి, నేను మాటిస్తున్నా.
రాయచోటి కన్నీటిని ఇకనైనా తుడవండి.
ఇది యథాతథంగా జిల్లా కొనసాగిస్తే నేను రాజకీయాల నుంచి స్వచ్ఛందంగా వైదొలుగుతా. లేదు నువ్వు రాజీనామా చేసి వస్తే నేను పోటీ చేయను.
అయ్యో రాయచోటి అన్యాయమైపోతివా, అన్నమయ్య జిల్లా కేంద్రమై ఇప్పుడు అనాథవైపోతివా.
చోటే కావాలా మాకి, అన్నమయ్య జిల్లా కావాలా మాకి, రాయచోటి కావాలా.